వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున ఈ మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేయగలిగినాం. మొదటి 2 సంవత్సరాలు కూడా కౌన్సిల్ అప్పటికి ఇంకా ఎలక్టెడ్ బాడీ లేదు. స్పెషల్ ఆఫీసర్ల పరిపాలనలోనే 2 సంవత్సరాలు ఈ మున్సిపాలిటీలో అన్ని కార్యక్రమాలు కూడా చేశాం. మరొకటి తొందరలో అది కూడా పూర్తి చేసుకోగలుగుతా ఉన్నాం. మొదటి విడతలోనే దాదాపుగా 4000 మందికి 3 లేఅవుట్లలో హౌస్ సైట్ పట్టాలన్నీ కూడా ఇచ్చాం. గతంలో లాగా కాకుండా మరి ఈరోజు వాళ్ళందరికీ కూడా పట్టాలు చూపించి మరి అక్కడ అందరికీ కూడా దాదాపుగా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కల్పించాం. మన కళ్ళ ముందే దాదాపుగా 4000 మంది ఈరోజు అక్కడ ఇల్లు కట్టుకుంటా ఉన్నారు. తాగునీటికి ఎక్కడా ఇబ్బందులు లేకుండా చూడగలిగినాం. మరి క్లాప్ అనే ప్రోగ్రాం ద్వారా ఈరోజు శానిటేషన్ కూడా అద్భుతంగా మనం తీర్చిదిద్దాం. అదేవిధంగా గతంలో ముత్యాల చెరువు ప్రాంతంలో ఉన్నటువంటి డంపింగ్ యార్డు కూడా ఆ ప్రాంత ప్రజల వ్యతిరేకత వ్యక్తం చేయడంతో దాన్ని కూడా మరో చోటికి మార్చి ఈరోజు ఒక మంచి డంపింగ్ యార్డు కూడా ప్రజలకు ఇబ్బంది లేని చోట మనం పెట్టగలిగినాం. దాంతోపాటుగా గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ఎక్కడా లేని విధంగా, బహుశా దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. దాదాపుగా 27 సచివాలయాల్లో ఒక 60 రోజుల పాటు మనందరం కూడా ప్రతి ఇల్లు కూడా తిరిగాం. నాతో పాటు పాల్గొన్న గౌరవ కౌన్సిల్ సభ్యులైతేనేమి, మున్సిపల్ అధికారులు అయితేనేమి, వార్డు సచివాలయానికి సంబంధించిన సిబ్బంది అయితేనేమి, వాలంటీర్లు అయితేనేమి, ఎక్కడా కూడా మరి అర్హులైన ప్రతి ఒక్కరూ కూడా మిగిలిపోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా అందించగలుగుతా ఉన్నాం. దాదాపుగా 10,000 మందికి ఈరోజు కేవలం మున్సిపల్ పరిధిలోనే ఈరోజు మనం ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. అంతేకాకుండా ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించే కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉన్నాం. మరి జీజీఎంపీ ద్వారా ప్రతి వార్డుకు కూడా ఈరోజు 27 సచివాలయాల పరిధిలో 20 లక్షల రూపాయలతో ఈరోజు ఇప్పటికే సీసీ రోడ్లు కూడా, డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ కూడా దాదాపుగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా కొన్ని పూర్తి కావాల్సి వస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా మీ అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా గౌరవ మున్సిపల్ కౌన్సిల్ సిబ్బంది, కౌన్సిల్ సభ్యులైతేనేమి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది అయితేనేమి చాలా అద్భుతంగా పనిచేసి ఇంత పెద్ద ఎత్తున ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ మనం పూర్తి చేయడంలో సహకరించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా కొన్ని చేయాల్సినటువంటి కొన్ని ముఖ్యమైన పనులు కొద్దిగా 1-2 పనులు మిగిలిపోయినాయి. ముఖ్యంగా అమృత్ 1 అండ్ 2లో దాదాపుగా 27 కోట్ల రూపాయలు మనకు అమృత్ 2 ద్వారా శాంక్షన్స్ వచ్చినాయి. దాంట్లో ముఖ్యంగా చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చేటువంటి ఒక స్కీమ్ కూడా మనం అందులో శాంక్షన్ చేయించుకున్నాం. సో అది చిట్టా చివరి దశలో ఉంది. టెక్నికల్ శాంక్షన్స్ పూర్తయి టెండర్లు పిలవాల్సినటువంటి కార్యక్రమం మాత్రమే పెండింగ్ ఉంది. మరి తొందరలో ఎన్నికల కోడ్ రాబోతా ఉంది కాబట్టి దయచేసి కమిషనర్ గారు, ఇంజనీరింగ్ అధికారులందరూ కూడా కొంచెం దాన్ని వెంటపడి కోడ్ వచ్చే లోపే దాన్ని శాంక్షన్ దాన్ని టెండర్ పిలవగలిగితే ఆ పనులు కూడా తొందరలోనే ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఇప్పుడున్న పార్నపల్లి వాటర్ స్కీమ్ అనేది మనకు కొంచెం ఒక ఇబ్బందికరంగా మారింది. అది ఒక వైట్ ఎలిఫెంట్ లాగా ఉంది. ఇప్పటికే నాకు తెలిసి దాదాపుగా 70-80 కోట్ల రూపాయలు మరి విద్యుత్ బిల్లులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. మరి 14th ఫైనాన్స్లో కానీ 15th ఫైనాన్స్లో కానీ దాదాపుగా 30 కోట్ల రూపాయల పైచిలుకు కేవలం కరెంటు బిల్లులకే మనం చెల్లించాల్సి వచ్చింది. లేదంటే ఈరోజు ఆ నిధులన్నీ కూడా మనం రోడ్లు వేయడానికో డ్రైన్లు వేయడానికో అసలు మున్సిపాలిటీ మొత్తం అద్దంలా తీర్చిదిద్దుండొచ్చు. కేవలం కరెంటు బిల్లు వల్లనే మనకి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మన 14th finance కానీ 15th finance నిధులన్నీ కూడా పోతూ ఉన్నాయి. సో దానికి ఇదొక్కటే మనకు మార్గం. చెర్లపల్లి నుంచి గ్రావిటీ మీద నీళ్ళు వస్తాయి. ఎక్కడ కరెంటు బిల్ అనేది మినిమం ఛార్జెస్తో మనకు నీళ్ళు వచ్చేస్తాయి. సో ఆ స్కీమ్ని వీలైనంత తొందరగా అది మరి కౌన్సిల్ పూర్తయ్యే లోపే దాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి అదేవిధంగా ఇందాక గౌరవ సభ్యులు చెప్పినట్టుగా ఈ మధ్యనే దాదాపుగా 2000 మందికి మళ్ళీ మనం పట్టాలు ఇచ్చాం. అవి కూడా దాదాపుగా మధ్యలో ఆగిపోయినాయి. సో పట్టాలు కోడ్ వచ్చిన తర్వాత మనం ఎవరికి కూడా ఇవ్వడానికి వీలుండదు. సో ఖచ్చితంగా కోడ్ వచ్చే లోపే అందరికీ కూడా పట్టాలు హ్యాండ్ ఓవర్ చేయాలి. దాంతోపాటుగా మళ్ళీ వాళ్ళందరూ అందులో నాకు తెలిసి ఒక 1000 ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి, హౌసింగ్ కూడా శాంక్షన్ అయింది. సో మనం పట్టాలు ఇచ్చిన తర్వాతనే వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతుంది. కాబట్టి ఆ పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా కోడ్ వచ్చేలోపే పూర్తి చేసి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ రావడానికి కూడా కొంచెం మున్సిపల్ అధికారులందరూ కూడా చర్య తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా. మరి పెద్ద ఎత్తున ఈ 5 సంవత్సరాల్లో నాతో కలిసి పనిచేసిన గౌరవ కౌన్సిల్ సభ్యులకి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.